ప్రభువైన యేసుక్రీస్తు నామములో సహోదరి సహోదరులందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. సోదరులారా, ఈ సమయంలో ఒక ముఖ్యమైన సబ్జెక్ట్ ముగ్గురు యెహోవాల కోసం మనం చర్చించబోతున్నాం. సాతానుడు బైబిల్లో ప్రజలందరికీ త్రిత్వము, త్రియేక దేవుడు అని ప్రపంచమంతా థియాలజీ ద్వారా అలుముకొని క్రైస్తవులను సర్వనాశనం చేశాడు ఈ త్రిత్వం ద్వారా. అయితే ఆ త్రిత్వమును బైబిల్లో నిరూపించలేక అనేక విధాలుగా సతమతమవుతూ, అనేక విధాలుగా ఇబ్బంది పడుతూ, దాన్ని నిరూపించలేక, ఆధారాలు లేక ఇంకా అనేకమైన భయంకరమైన ఆత్మలను క్రైస్తవులను చొప్పించడానికి సాతానుడు సింహం వలె గర్జిస్తూ అనేక రకాల సిద్ధాంతాలు క్రైస్తవం మీద రుద్ది భయంకరంగా ప్రజలను మోసం చేస్తున్న సమయం ఇది. అయితే ఈ సమయంలో ఈ యొక్క ముగ్గురు యెహోవాల సిద్ధాంతం ద్వారా కూడా ప్రజలను మోసగించడానికి, అడ్డగోలుగా వాదించడానికి భయంకరంగా వాడు ముందుకొచ్చాడు. ఈ యొక్క ముగ్గురు యెహోవాల సిద్ధాంతంతో ప్రజలను ఏ విధంగా మభ్య పెడుతున్నాడో ఈరోజు మనం చూద్దాం. ఖచ్చితంగా కొన్ని లేఖనాలు వాళ్ళు ఉపయోగిస్తూ ఉన్నారు. ఆ లేఖనాలు ఏమిటంటే, యెషయా గ్రంథం నలభై ఐదు నలభై ఐదు అధ్యాయము ఇరవై రెండవ వచనంలో, బూదిగంతముల నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందుడి, దేవుడని నేనే మరి ఏ దేవుడు లేడు అని బైబిల్లో స్పష్టంగా చెప్తూ ఉంది. అనేక ఆధారాలు ఒక్కడే దేవుడని బైబిల్ సుస్పష్టంగా బోధిస్తూ ఉంది. అనేక మంది దేవుడు ఒక్కడగా ఉంటూ ముగ్గురుగా ఉన్నాడని, మూడు స్వభావాలు బైబిల్లో వ్యతిరేకరిస్తూ ఉన్నాడని, దేవుడు ఒక్కడిగే ఉంటూ ముగ్గురుగా కూడా కనబడుతూ ఉన్నాడని సంబోధిస్తూ బోధిస్తూ ఉన్నారు. దేవుడు ఒక్కడిగా ఉండి ముగ్గురుగా ఏ విధంగా కనబరుస్తున్నాడు అన్నది వారు బైబిల్లో ఈ రకమైన వ్యక్తీకరణలు చేస్తూ ఉన్నారు. ఒక్కడగా ఉన్న దేవుడు, ఒక్కడేమని చెప్పుకున్న దేవుడు ముగ్గురుగా బైబిల్లో కనబడుతూ ఉన్నాడని, అంటే ఆయన చెప్పిన మాట ఒకలా, బైబిల్లో ఉన్న పదాలు ఒకలా వ్యక్తీకరిస్తూ దానిని వారి సొంత మనస్సాక్షికి అనుగుణంగా ఆ పదాలను మార్చుకుంటూ రకరకాలుగా పదాలను వల్లిస్తూ ఉన్నారు. అయితే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రైస్తవ సంగమా, జాగ్రత్తగా కొన్ని విషయాలు మీరు గమనించాలని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతూ ఉన్నాను. ఖచ్చితంగా ఈ యొక్క ముగ్గురు యెహోవాల సిద్ధాంతాన్ని మీరు క్షుణ్ణంగా పరిశీలించాలని కోరుతూ ఉన్నాను. ఈ ఉచ్చులో చాలామంది పడుతూ ఉన్నారు. చాలా పెద్ద పెద్ద పాస్టర్స్ దీన్ని బోధిస్తూ ఉన్నారు. ప్రవర్తలని చెప్పుకుంటున్నవారు, యాజకులని చెప్పుకుంటూ ఉన్నవారు, బిషప్లని చెప్పుకుంటూ ఉన్నవారు అనేక మంది ఈ విషయాన్ని బోధించడానికి సిద్ధపడుతూ ఉన్నారు. ఆల్రెడీ టీవీలలో, యూట్యూబ్లలో ఆ విషయాన్ని అనేక మందికి వెల్లడి చేస్తూ దేవుడు ముగ్గురుగా ఉన్నాడు, ముగ్గురు యెహోవాలుగా ఉన్నాడని చెప్పడానికి శతవిధాలా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆ ముగ్గురు యెహోవాలే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని చెప్పడానికి నిస్సంకోచంగా వారు ముందుకు వెళ్తూ ఉన్నారు. చూడండి ఎంత భయంకరంగా. వాస్తవంగా చూస్తే నిజంగా ఇది బైబిల్ దగ్గరగా ఉన్నట్టుగా కనపడుతుంది, చాలా దగ్గరగా ఉన్నట్టుగా కనపడుతుంది. వాళ్ళు చెప్పే మాటలు వింటే ఎస్ ఇది సత్యం కదా అన్నట్టుగా మనకి కనిపిస్తుంది. ఎందుకంటే మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలో యేసుక్రీస్తు చెప్పాడు, సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసపుచ్చడానికి ఎంత దగ్గరగా సాతాను ఉంటుందంటే అసలు డిఫరెన్స్ ఉండదు అనమాట. దానికి దీనికి ఎటువంటి వ్యత్యాసమే ఉండదు. అంత దగ్గరగా సాతానుడు యేసుక్రీస్తు వలె నటించడానికి సంఘంలో నిలబడి ఉన్నాడు. ఖచ్చితంగా దాన్ని మనము క్షుణ్ణంగా పరిశీలించకపోతే, వాక్యాన్ని వాక్యంలా తీసుకొనకుండా, పరీక్షించకుండా, దాన్ని పరిశోధించకుండా మనం ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా అబద్ధ బోధలతో, అబద్ధ సిద్ధాంతాలతో మోసపోయే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అందుచేత మనం ఖచ్చితంగా మనము దాన్ని చూద్దాం, ఈరోజు దాన్ని పరిశీలిద్దాం. ఖచ్చితంగా ఈ యొక్క లేఖనాలన్నీ మనం పరిశీలిస్తే దేవుడు చెప్తూ ఉన్నాడు, వాళ్ళు యెహోవాను నిరూపించడానికి యెహోవా ఉన్నాడు. ఎందుకంటే యెహోవా బూదిగంతముల నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందండి, దేవుడను నేనే, మరి దేవుడు లేడని యెషయా గ్రంథం క్లియర్ చేసేసాడు. ఆయన యెహోవా, ఖచ్చితంగా ఆయన మొట్టమొదటి యెహోవా, పెద్ద యెహోవా. ఆ యొక్క యెషయా గ్రంథం నలభై అధ్యాయము ఇరవై రెండవ వచనంలో చూసి ఆయన పెద్ద యెహోవా, తండ్రి అయిన యెహోవా అని దాన్ని ఒక మెన్షన్ చేసి దాన్ని క్లియర్ చేశారు. అలాగే యేసుక్రీస్తు కూడా యెహోవాగా వచ్చాడు, యేసుక్రీస్తు కూడా యెహోవాయే అని దాన్ని చెప్పడానికి వారు యేసుక్రీస్తు కూడా యెహోవాయే అని చెప్పి రెండవ యెహోవా ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు. ఇది ఖచ్చితంగా మనం గమనించాలి. ఎందుకంటే నిర్గమకాండం ఇరవై మూడు అధ్యాయం ఇరవై వచనంలో, ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నిన్ను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువు చెప్పి అన్నాడు. అక్కడ ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండండి, ఆయన మాట మీరు వినవలెను, ఆయనకు కోపం రేపవద్దు, మీ అతిక్రమములు ఆయన పరిహరింపడు, నా నామము ఆయనకున్నది అని దేవుడైన యెహోవాయే ఈ యొక్క రెండవ వ్యక్తి కోసం సాక్ష్యం చెప్తున్నట్లుగా దాన్ని వారు వివరిస్తూ ఉన్నారు. అంటే యెహోవాయే ఇంకొక వ్యక్తి కోసం సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. నా దూతను మీకు ముందుగా పంపుచున్నాను, మిమ్మల్ని త్రోవలో కాపాడి మిమ్మల్ని సిద్ధపరిచి మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళడానికి దూతను పంపిస్తూ ఉన్నాను. ఆయన సన్నిధిలో మీరు జాగ్రత్తగా ఉండండి, ఆయన మాట మీరు వినాలి, ఆయన కోపం రేపొద్దు, మీ అతిక్రమములు ఆయన పరిహరింపడు, నా నామం ఆయనకున్నది అని చెప్పేసి యెహోవా, పెద్ద యెహోవా, ఇందాక చదివాం కదా యెషయా గ్రంథం నలభై ఐదు అధ్యాయంలో, ఆ పెద్ద యెహోవా మాట్లాడుతున్న మాటలు ఏంటంటే చిన్న యెహోవా కోసం మాట్లాడుతున్నాడు అనమాట. రెండవ యెహోవా కోసం మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు కోసం మాట్లాడుతున్నాడు అన్నట్టుగా ఈ యొక్క లేఖనాన్ని దాన్ని చెప్పి యేసు పెద్ద యెహోవా చిన్న యెహోవా కోసం సాక్ష్యం ఇస్తున్నాడు. ఎందుకంటే నా నామం ఆయనకున్నది అంటే రెండవ యెహోవా, ఆ దూత పేరు కూడా యెహోవాయే కాబట్టి ఆ యెహోవా అనే పేరు మీదే యేసుక్రీస్తు వస్తూ ఉన్నాడు కాబట్టి ఆయన కూడా మీరు మాట వినాలి, కోపం రేపొద్దు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి యెహోవాయే ఈ యొక్క చిన్న యెహోవా కోసం సాక్ష్యం చెప్తున్నట్లుగా వారు దాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను, ఆ దూతకు నా నామం ఉన్నది అని చెప్పేసి అంటా ఉన్నారు. అంటే పంపుచున్న వ్యక్తి యెహోవా అయితే పంపబడుచున్న వ్యక్తి దూత అయిన వ్యక్తి పేరు కూడా యెహోవాయే. అంటే లేఖనం ఇద్దరు యెహోవాలు ఉన్నారని చూపిస్తుంది. దాన్ని కన్ఫర్మ్ చేసేసారు వాళ్ళు, దాన్ని ఆ విధంగా డిక్లేర్ చేసేసారు. ఎందుకంటే ఇద్దరు యెహోవాలు ఖచ్చితంగా ఉన్నారు. ఎందుకంటే ఈ యొక్క పెద్ద యెహోవా చిన్న యెహోవాను పంపుతున్నాడు. ఆయన నామం పెట్టి, ఆయన నామం ఈయనకు పెట్టి చిన్న యెహోవాకి, రెండవ యెహోవాకి భూమి మీద పంపిస్తున్నాడు. అంటే ఆయన యెహోవాయే, ఈయన యెహోవాయే, దూత పేరు కూడా యెహోవాయే, ఆ యొక్క పంపే యొక్క పెద్ద వ్యక్తి పేరు కూడా యెహోవాయే. అంటే ఇద్దరు యెహోవాలు ఇక్కడ ఉన్నారు అని దాన్ని డిక్లేర్ చేసేసారు. అందుచేత ఆ దూత సాధారణ దేవదూత అయితే యెహోవా దూత హెచ్చరిక ఇవ్వక్కర్లేదు కదా అని అడుగుతున్నారు వాళ్ళు. దేవదూతలకు భయపడమని దేవుడు కూడా తన బిడ్డలకు చెప్పాడట. దేవదూతలు కూడా భయపడండి, వాటి వారి మాట వినండి, వారిని పూజించండి అని దేవుడు యెహోవా కూడా చెప్పాడట. ఈ యొక్క మాట కూడా వారు చెప్తా ఉన్నారు. అందుచేత ఖచ్చితంగా మనం దీన్ని గుర్తించాలి. ఇజ్రాయేలు ఒకసారి యేసు యెహోవాని అడిగారట. ఏమనంటే, ఎందుకని దేవా నువ్వు పంపిన దూతయేం మా విషయం కొద్దిగా ఓర్చుకోమని నువ్వే ఆ దూతకు చెప్పొచ్చు కదా అని తండ్రి అయిన దేవుణ్ణి, తండ్రి అయిన యెహోవాని ఇజ్రాయేల్ ప్రజలు అడిగారట. అడిగితే ఆయన ఏం చెప్పాడో తెలుసా? విచిత్రమైన మాట ఉంది ఇక్కడ. నేను ఆయనకి చెప్పగలిగేవాడిని, కానీ నేను ఆయనకి చెప్తే వినడు. చిన్న యెహోవా ఎండంట పెద్ద యెహోవా చెప్తే. ఎందుకంటే ఆయన నాకంటే తక్కువవాడు కాదు, అన్నింటా నాతో సర్వసమానుడు అని దేవుడు జవాబిచ్చాడంట వాళ్ళకి. అంటే ఇజ్రాయేల్ ప్రజలకు దేవుడు ఎలాంటి జవాబు చెప్పాడంటే, ఇజ్రాయేల్ ప్రజలు అంటే దేవుడితో మాట్లాడారంట ఒకసారి. ఏంటి ప్రభువా, నువ్వు అతన్ని పంపించావు కదా, మమ్మల్ని కొంచెం ఓర్చుకోమని నువ్వే ఆయనకి చెప్పు అని చెప్పేసి పెద్ద యెహోవాని ఇజ్రాయేల్ ప్రజలు అడిగారట. అయితే అప్పుడు దేవుడు చెప్పాడంట, పెద్ద యెహోవా ఏం చెప్పాడంటే, ఆయన నాతో సమానుడు, సరి సమానుడు, నేను చెప్తే వినడైనా, నేను చెప్పగలిగిన వాడిని కానీ చెప్పకూడదు, ఆయన అన్నింటా నాతో సర్వసమానుడు, అందుచేత నేను చెప్తే వినడు కాబట్టి నేను చెప్పలేను అని చెప్పేసి పెద్ద యెహోవా ఇజ్రాయేల్ ప్రజలకు చెప్పాడట. మరి ఎప్పుడు చెప్పాడో మనకు తెలీదు, ఇది ఎక్కడ బైబిల్లో రాయబడి ఉందో కూడా మనకు తెలీదు, నేను ఎక్కడ వెతకలేదు, నాకు ఎక్కడ దొరకలేదు. మరి చూద్దాం వీళ్ళు ఏ విధంగా ప్రజలను మోసం చేస్తున్నారు చూడండి. యెహోవా ముగ్గురు యెహోవాలు కలిగిన వారు, ముగ్గురు యెహోవాల సిద్ధాంతమును కలిగి ఆ యొక్క త్రిత్వేక దేవుడే ఇలా ముగ్గురు యెహోవాలుగా బైబిల్లో కనబడుతున్నాడు అని చెప్పి ఈ రకంగా ప్రజలను మోసం చేయడానికి ముందుకు వస్తున్నారు వాళ్ళు. చూడండి, ఈ విషయాన్ని పౌలు భక్తులు కూడా ఫిలిప్పు పత్రికలో చెప్పాడట. ఏమని చెప్పాడటే, రెండో అధ్యాయం ఆరో వచనంలో, ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యమని ఎంచుకోలేదట. అంటే ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉన్నాడు, దేవునితో సమానంగా ఉన్నాడు. ఆ సమానమైన భాగ్యత్వాన్ని విడిచిపెట్టడానికి కూడా అతను లెక్క చేయలేదట. యేసుక్రీస్తు రెండవ దూతగా వచ్చి ఆయన ఏం చేశాడంటే ఈ విధంగా ప్రజలను కోసం దేవుని యొక్క వారసత్వాన్ని, దేవుని యొక్క సమానత్వాన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చాడట. అంటే యెహోవాగా ఉన్న దేవుడు ఆయన సమానత్వాన్ని, ఆ పెద్ద దేవునితో, పెద్ద యెహోవాతో ఉన్న సమానత్వాన్ని విడిచిపెట్టి కిందకు వచ్చి ఆయన ఏం చేశాడంటే రెండో యెహోవాగా వచ్చి ఆయన ప్రజల